నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగపట్నం గ్రామం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో బాల్య వివాహాలు గత 20 సంవత్సరాల నుంచి చేయడం జరగటం లేదు, ఇక్కడ చేయం. ఆ తర్వాత వయసు 18 సంవత్సరాలు నిండితేనే వివాహం చేయడం జరుగుతుంది స్త్రీలకు. ఆ తర్వాత పురుషులకు 22 సంవత్సరాల వరకు ఇంటి నిండి ఉండి కార్యదర్శి నుంచి ఆ తర్వాత date of birth certificate, doctor certificate కానీ స్కూల్ సర్టిఫికెట్ కానీ ఉంటేనే వివాహం చేయడం జరుగుతుంది. ఈ విధంగా జరగబట్టి ఇప్పటికీ గత 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జరుగుతుంది. మేము ఇక్కడ వాల్ పోస్టర్ కూడా మేము వేయడం జరిగింది కొన్నాళ్ళ నుంచి. తర్వాత ఇప్పుడు మొన్న రిపేర్ జరగడం వల్ల వాళ్ళ తీసేసినాం. అయితే ఇక్కడ ఉండే junior assistants, senior assistant, EO గారు వీరి ఆధ్వర్యంలో చాలా ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని తీసుకోగలుగుతున్నాం. నేను ఈ జిల్లా అర్చక సంఘం అధ్యక్షుడిని, ఈ దేవాలయం ప్రధాన అర్చకుని ఓరుగంటి సంపత్ కుమార్ శర్మ, ఓరుగంటి సతీష్ కుమార్ శర్మ, వాసుదేవ శర్మ వీళ్ళందరం కూడా ఇక్కడ వివాహాలు, కార్యక్రమాలు, పౌరోహిత్య భాగం, అర్చకత్వం అన్నీ కూడా చేయడం జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది.
ఓకే.